కుత్బుల్లాపూర్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి కుత్బుల్లాపూర్ చౌరస్తాలో ఈ నెల పదకొండవ తేదీన జరిగిన పద్మ అనే నలభై మూడేళ్ల మహిళ హత్య కేసును ఛేదించారు పోలీసులు. కామవాంఛ తీర్చినందుకు కక్ష కట్టి మహిళను తలపై బండరాయితో కొట్టి చంపినట్లుగా గుర్తించారు పోలీసులు. హత్య చేసిన ముప్పై ఐదు సంవత్సరాల నరేష్ అనే పాత నేరస్తుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలుస్తుంది. నరేష్ కూలి పని చేస్తూ ఉండేవాడని, పద్మ వేశ్యవృత్తిలో ఉంటూ రోడ్డు పక్కన జీవించేవారని తెలిపారు పోలీసులు. బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్.
ఎలాంటి ఆధారాలు లేకున్నా.
Thank you. Yes, ఇతని మీద గతంలో కేసు ఉంది ఒకటి. ఎస్, అతనిలో గతంలో కూడా ఇతని మీద జీడిమెట్లలోనే ఉంది. Crime number eleven hundred and eleven two thousand seventeen ఒక కేసు ఉంది. అదేవిధంగా four seventy three by twenty four three eighty case ఉంది. అంతకుముందు three twenty four section case ఉంది, తర్వాత త్రీ ఎయిటీ కేసు కూడా ఉంది. ఇతను పాత నేరస్తుడు.
ఇతనికి సహకరించారా సార్? ఒకడే?
లేదు లేదు, ఇతను ఒక్కడే ఇతను ఒక్కడే చేసినాడు. Thank you very much.
ఎట్లా సార్ ట్రేస్ చేశారు సార్? ఎలాంటి ఆధారాలను ట్రేస్ చేశారు ఎట్లా సార్? ఎట్లా గమనించారు సార్?
సాంకేతిక ఆధారాలను ఉపయోగించుకొని, అంటే కేసు ఇన్వెస్టిగేషన్ పద్ధతులు చెప్పడం అది అది సరికాదు, ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా మళ్ళీ క్లూ ఇచ్చినట్టు ఉంటుంది. సాంకేతిక ఆధారాలను ఉపయోగించుకొని చేయడం జరిగింది. Thank you. ఈ నెల అంటే డిసెంబర్ పదకొండవ తారీఖున ఉదయం ఆరు గంటల సమయంలో మా జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు గల గుర్తు తెలియని మహిళ శవం ఈ హెచ్ఎంటీ గ్రౌండ్ దగ్గర ఓపెన్ ప్లేస్ పక్కనే పడి ఉన్నదని చెప్పేసి ఒక సమాచారం. జిహెచ్ఎంసీ వర్కర్స్ క్లీన్ చేస్తుంటే, రోడ్స్ అవి క్లీన్ చేస్తుంటే వాళ్ళకి ఆ బాడీ కనిపించడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా గుర్తు తెలియని శవం కింద ఎఫ్ఐఆర్ చేసి విచారించి జీడిమెట్ల సిఐ గారు అండ్ వాళ్ళ టీము అన్ని రకాల సాంకేతిక ఆధారాలను ఉపయోగించి ఇన్వెస్టిగేషన్ చేసి పరిశోధన చేసి ఆ మహిళని హత్యకు గురైందని కనుక్కోవడం జరిగింది. ఈ హత్య చేసింది నరేష్, గజ్జల నరేష్ అనే వ్యక్తి హత్య చేసినాడు. ఇతనికి ముప్పై ఆరు సంవత్సరాలు. ఇతను ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతూ తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడు. ఈ మహిళ ఎవరైతే ఉందో ఈవిడ పేరు పద్మ, నలభై ఐదు సంవత్సరాలు. అక్కడే అదే ఏరియాలో గత కొన్ని నెలలుగా రోడ్లపైనే తెలిసిన వాళ్ళ దగ్గర లేదా రోడ్డు మీద పోయే వాళ్ళ దగ్గర భిక్షాటన చేస్తూ, అదేవిధంగా వేశ్య ఈ వృత్తి కూడా చేస్తూ ఆవిడ జీవిస్తూ ఉంది. దాని మీద ఈ నరేష్ ఎవరైతే ఉన్నాడో అతన్ని కోరిక తీర్చమన్నట్టుగా ఆవిడ నిరాకరించింది. దాంతో అతను ఆవిడ మీద కోపం పెంచుకొని ఆ రోజు పది పదకొండు ఇంటర్వీనింగ్ నైటు ఆవిడ ఒక్కతే పడుకొని ఉన్న సమయంలో ఒక బండరాయితోటి, అంటే సిమెంట్ ఇటుక అది, ఆ సిమెంట్ ఇటుకతోటి ఆవిడ తల మీద మోది ఆవిడని చంపినాడు. చంపిన తర్వాత కూడా నిర్మానుష్య ప్రదేశానికి ఆ బాడీని లాక్కొని వెళ్ళి అత్యాచారం చేయడానికి ప్రయత్నించినాడు. కానీ ఆ రక్తగాయాలు దాంతో అతను అత్యాచార యత్నాన్ని విరమించుకొని అక్కడి నుంచి పారిపోయినాడు. అయితే ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకొని S H O Jeedimetla and team and A C P Balanagar వీళ్ళందరూ కూడా చాలా కృషి చేసి ఆ, ఎన్నో సాంకేతిక ఆధారాలు పరిశీలించి ఆ కేసుని డిటెక్ట్ చేసినారు. ఆ అక్యూజ్డ్ కోసం మేము వెతుకుతుండగా ఈరోజు మార్నింగ్ అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది.